యేసునామములో ప్రజలందరికీ శుభము కలుగునుగాక. ఈ మాటలు వింటున్న వారందరికీ మేలు కలుగునుగాక. దేవుడి మాటలు వినటం అనేది ఒక జీవితానికి అదొక బహుమానం అంటాను. దేవుని మాటలు అనుమానించకూడదు. దేవుడి మాటలు శ్రేష్టమైనవని, మంచివని మనం ఎప్పుడైతే మన హృదయంలో స్వీకరిస్తామో ఆ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. అనుమానం అనేది మనకు మేలు చేయదు. సందేహించటం అనేది మన జీవితాలకు ఉపయోగము కాదు. అది ఏ విధమైన సందేహమైనా, అది ఏ విధమైన అనుమానమైనా. దేవుడు వాక్యం చాలా చోట్ల మాట్లాడుతూ ఉంటుంది. అనుమానం అంటే అసలు విషయం విశ్వాసము లోపం. అనుమానం అంటే లే హృదయంలో తేల్చుకోలేని ఒక గందరగోళం, లేక గోప్యం, దేవునిపై ఉన్నటువంటి సమ సమతుల్యత లేకపోవటం, అస్థిరత, నమ్మకం, అలాగనే భయంతో కూడినటువంటి జీవితం, దాన్ని అనుమానం అంటారు. ఇది ఎక్కడ ప్రారంభమైంది అనుమానం అంటే ఆదిలోనే ప్రారంభమైంది. సాతానుగాడు అవ్వ దగ్గరికి వచ్చి ఇది నిజమా అన్నాడు. అక్కడ ప్రారంభమైన ప్రారంభం నేటి వరకు అది కొనసాగుతూనే ఉంది. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నారంటే తన సేవకుడైన యాకోబుతో రాస్తూ ఒకటో అధ్యాయం ఆరవ మాట దేవుడి వాక్యంలో మనం చదువుతూ ఉంటాం ఎప్పుడు కూడా. అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అని ఇక్కడ మనం గమనిస్తాం. అంటే అనుమానముతో ఏ పని చేయొద్దు. అనుమానముతో నువ్వే పని చేసినా అది కార్యము జరగదు. అది దేవుడితో మాట్లాడుతున్నప్పుడైనా మనుషులతో మాట్లాడుతున్నప్పుడైనా, దేవుడితో కలిసి జీవించినా మనుషులతో కలిసి జీవించిన అనుమానం అనేది మంచిది కాదు, అది ప్రమాదకరమైనది.
అక్కడ ఏమున్నదంటే, సందేహించేవాడు సముద్ర తరంగముల వలె గాలి కొట్టుకున్నట్టు ఎగిరిపోతాడట, రేపబడతాడు, ఊగిపోతాడు, అటు ఇటుగా అయిపోతాడు, స్థిరంగా ఉండలేడు అని మనం గమనించాలి. రెండు మనసులతో ఉండేవాడు, అనుమానించే జీవితం రెండు మనసులతో ఉండేవాడు. అలాగనే స్థిరంగా ఉండదు ఆ మనస్సు, స్థిరంగా ఉండడు ఆ వ్యక్తి. అనుమానము కానీ సందేహము కానీ ఉంటే దేవుని నుండి ఆశించకూడదు. ఆ వ్యక్తి దేవుడి దగ్గర నుంచి ఏదో వస్తుందని ఆశించటం మానేయటం మంచిది అంటది బైబిల్. ఎందుకంటే సందేహం ఉంటే దొరకదని ముందే చెప్పాడు కాబట్టి అనుమానం మంచిది కాదు. ఎందుకు అనుమానాలు వస్తాయి మనిషికి? ఎందుకు అనుమానాలు వస్తాయి అంటే, దేవుడి విషయంలో చూసుకుంటే దేవుడి స్వభావాన్ని పూర్తిగా గ్రహించకపోవటం, అంటే దేవుని యొక్క ఉనికిని పూర్తిగా అలా అర్థం చేసుకోకపోవటం, దేవుని యొక్క మనస్సును తెలియకపోవటం ద్వారా దేవుడి మీద అనుమానం వస్తుంది. అదే విషయము వ్యక్తుల మీద కూడా, భర్తను పూర్తిగా మరి అర్థం చేసుకోకపోతే భర్త మీద అనుమానం వస్తుంది. భార్య మీద సరైన అవగాహన లేకపోతే భార్య మీద అనుమానం వస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ దే మనుషులు స్వభావాన్ని పూర్తిగా గ్రహించాలి, ఆ వ్యక్తిత్వాన్ని పూర్తిగా గ్రహించాలి, అప్పుడు ఒక అంచనాకి రావాలి. అలా కాకపోతే జీవితాలు పాడైపోతాయి. మరొక కోణంలో దేవుడి మీద ఎందుకు అనుమానం వస్తుందంటే, ఏదైనా మనం ప్రార్థన చేసినప్పుడు ఆ కార్యం ఆలస్యమైనప్పుడు అనుమానం వస్తుంది, దేవుడు ఉన్నాడా లేడని. అలాగనే ఒక భర్త ఏదైనా చెప్పింది చేయకుండా వచ్చాడనుకోండి, ఆ భర్త మీద అనుమానం వస్తుంది. భార్య చెప్పింది చేయిపోయింది అనుకోండి, భార్య మీద అనుమానం వస్తుంది. అలాగే పిల్లల మీద, విద్యార్థి మీద, ఏమంటే వర్కర్ మీద అనుమానాలు ఎందుకు వస్తాయంటే ఆ చెప్పింది చేయకపోవడం వల్ల, ఆలస్యం అవటం వల్ల. ఈ రెండు కోణాల్లో చెప్పాలి మనం. వాడు స్వదాగా మానేయడం వేరు, అక్కడ పరిస్థితులను బట్టి అంచనాతో ఆపడం వేరు. దేవుడున్నాడు, మన కార్యాలు ఎందుకు ఆలస్యం చేస్తాడంటే ఆ పనికి ఇంకా ఆ సమయం రాలేదు కాబట్టి ఆలస్యం చేస్తాడు. అలాగే ఇంట్లో విషయాలు కూడా ఆ సమయంలో డబ్బులు లేకపోవటం వల్ల ఆ భర్త ఆ విషయం చేయలేదేమో, అంత మాత్రాన అనుమానించకూడదు అని మనం నేర్చుకోవాలి. ఒక్కొక్కసారి మనకి శోధనలు, బాధలు వచ్చినప్పుడు భయం పుడుతుంది. భయం వచ్చినప్పుడు అనుమానం వస్తుంది. ఇది మంచిది కాదంటది. పాపం వల్ల మనము నమ్మకము కోల్పోతాం, బలహీనలమవుతాం. పాపం ఏమి చేస్తుందంటే అనుమానాలను రేకెత్తిస్తుంది. పాపం ఎప్పుడు కూడా ఎవరో చూసేస్తున్నారేమో, ఎవరో వినేస్తూ ఉన్నారేమో, ఏమో జరిగిపోతుందేమో, పాపం ఎప్పుడు కూడా భయపెడుతుంది. ఆ భయములో నుంచి అనుమానం పుట్టుకొస్తుంది. ఒక భార్య భర్తలు ఉన్నారు, వారిలో ఎప్పుడు అనుమానం వస్తుందంటే ఆ భర్త సరిగ్గా ఎక్కువసేపు మాట్లాడకపోవటం, ఆ భార్య సరిగ్గా స్పందించకపోవటం ద్వారా అనుమానం వస్తుంది. ఈ అనుమానాలను వెంటనే నివృత్తి చేసుకుంటే బాగుంటుంది, నివృత్తి చేసుకోకపోతే విడాకుల వరకు వెళ్తుంది. ఇది మంచిది కాదు అని బైబిల్ చెప్తుంది. బైబిల్లో కూడా చాలామంది అనుమానస్తులు ఉన్నారు. ఏమంటే తోమ అనుమానించాడు, ఏసా కాదా, నాకు చూపిస్తే కానీ నమ్మను, గాయాలంటాడు. అవునండి, ఈ తోమయే మొదట భారతదేశానికి వచ్చినాడు. రెండవ శతాబ్దంలోనే యేసు ప్రభు గురించి ఇక్కడ చెప్పబడింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చి చెప్పలేదు యేసు ప్రభు గురించి, చాలామంది తెలియదు. అది చాలామంది తప్పుగా అందరికీ మైండ్కి ఎక్కిస్తున్నారు, తప్పది. బ్రిటిష్ వాళ్ళు వచ్చింది మన్నం, కానీ రెండో శతాబ్దంలోనే తోమ అనే దైవజనులు యేసు ప్రభు వారు పంపితే ఇక భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటించి మొదట బ్రాహ్మణులు యేసు ప్రభుని నమ్మారు భారతదేశంలో. వారికి అనుమానిస్తే అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసింది ఈ తోమా గారి. ఎందుకు అంటే తోమ యేసు ప్రభుని స్పష్టంగా చూసినాడు, తోమ యేసు ప్రభుతో నడిచినాడు. మరణించిన తర్వాత యేసు ప్రభు కనబడితే నేను నమ్మను, నువ్వు ఏదైతే సిలువలో వేయబడ్డావో గాయాలు నాకు చూపిస్తే కానీ నమ్మను అన్నాడు. యేసు ప్రభు వారు నువ్వు చూడు, నీ ఏలు పెట్టి చూసుకో అన్నాడు. అప్పుడు నమ్మాడు. నమ్మిన తర్వాత భారతదేశానికి వచ్చాడు, ఆ గొప్ప విశ్వాసంతో వచ్చాడు. అందుకే మొదట భారతదేశంలో యేసు ప్రభు నమ్మింది బ్రాహ్మణ సహోదరులే, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇలాగా పేతురు నీటి మీద నడిచినప్పుడు యేసు ప్రభుని చూసినంత వరకు ఏమి కాలేదు, అనుమానం వచ్చింది, మునిగిపోయినాడు. అనుమానం పెనుభూతం అని చిన్నప్పుడు నేర్చుకున్నాం మనం. అది భూతము లాంటిదండి, తినేస్తుంది. అనుమానించటం మంచిది కాదు. యోహాన్ అంటాడు, నువ్వు యేసు ప్రభుని చూడగానే మొదటి దినాల్లో నీవు రాబోయేవాడివేనా ఇంకెవరైనా ఉన్నారా అన్నట్టుగా అనుమానిస్తాడు. మీరు ఇవన్నీ కూడా లూకాసువార్త ఏడు అధ్యాయం ఇరవై వచనంలో చూస్తారు. ఇవన్నీ వచనాలు చెప్పడానికి పూర్తి సందేశం కాదు. దేవుడు వారిని వదలలేదు, వాళ్ళని కూడా బలపరిచాడు. తోమాను బలపరిచి ఇండియాకు పంపించినాడు, పేతురుని బలపరిచి గొప్ప రాజ్యమునే స్థాపించినాడు, యోహాను బలపరిచి అనేక మందిని తయారు చేసినాడు. జ్ఞాపకం చేస్తున్న అనుమానాన్ని అధిగమించాలంటే, అనుమానం మన హృదయంలో పోవాలంటే ఏం చేయాలి?
ఆధ్యాత్మికంగా ఎదగాలి, దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. రోమాపత్రికలో చెప్పబడుతున్న ప్రకారం ప పది పదిహేడులో చెప్పబడుతుంది. మీరు మీ అనుమానాలు పోవాలంటే ఏం చేయాలి? వాక్యాన్ని ఎక్కువగా పఠించాలి. అలాగే నిష్కలంకమైన ప్రార్థన, అంటే కలంకం లేని ప్రార్థన చేయాలి, అనుమానాలు పోతాయి. విశ్వాసాన్ని పెంచే సంఘములో భాగస్వాములు కావాలి. అంటే ఇలాంటి మందిరాల్లో భాగస్వాములు కావాలి, తరచుగా వస్తుండాలి మందిరానికి. ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు వచ్చి దేవుడి యొక్క సన్నిధి సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు అనుమానాలు పోతాయి. పాత విషయాలు ఎక్కువగా మనసులో పెట్టుకోకూడదు. పాత తలంపులు మనసులో ఎక్కువ పెట్టుకుంటే అనుమానాలు వస్తాయి. నా దగ్గర చాలామందికి చాలామంది వైద్యానికి వస్తారు. నేను వైద్య రంగంలో పనిచేశాను కాబట్టి అలా చిన్నది ఏదో చిన్నది ఎక్కడో చిన్న సమస్య వస్తే చిన్నప్పుడు ఇలా పడిపోయినండి అది ఇది అంటారా అంటారు, దానికి దీనికి సంబంధం ఉండదు. అది వదిలేయాలి. అది వదిలేకపోతే మన మైండ్ అంతా పాడైపోతుంది. అందుకే అనుమానాలు మంచిది కాదు. కాబట్టి అనుమానము చీకటి, విశ్వాసము వెలుగు. అనుమానం ఎప్పుడు చీకటే జీవితానికి, విశ్వాసం ఎప్పుడు కూడా వెలుగు. ఇది జరుగుతుంది అంటే అది వెలుగు, ఇది జరగదు అంటే అది చీకటి. అందుకే అనుమానం అనేది మంచిది కాదు. దేవుడు మనకు ఎన్నో విషయాలు నేర్పుతూ ఉన్నాడు. ఏమండి, ఒకసారి ఒక తండ్రి వచ్చినాడు యేసు ప్రభు వారి దగ్గరికి. తన కొడుకేమో దెయ్యం పట్టింది, నీళ్ళలో గింజుతున్నాడు, అగ్గిల్లో గింజుతూ ఉన్నాడు. చాలా భయం వేసింది. భయం వేసి మీరు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అది చూస్తారు. మీరు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తారు, లేకపోతే ఆ పై వచనాలు కూడా చూస్తారు. ఆయన్ని చదవడానికి సమయం లేకపోతే ఒక వచనం అయితే చదువుతాను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా యేసు ప్రభుతో చెప్పాడు. నువ్వు బాగు చేస్తావు యేసు ప్రభువా, నాకు ఏ విధమైన సందేహం లేదు, నా కొడుకు బాగుపడతాడని నమ్ముతూ ఉన్నాడు ఈ తండ్రి. అప్పుడు ఆ దేవుడు యేసు ప్రభువారు ఆ దెయ్యం పెట్టిన వ్యక్తిని బాగు చేసినట్టుగా మనం చూస్తాం. మీరు ఇంటికి వెళ్ళాక లేకపోతే ఇంట్లో మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. అంటే అనుమానించితే కార్యాలు జరగవు. అందుకే విశ్వాసము వెలుగు, అనుమానం చీకటి. ఈ విషయాలను మనం గమనించాలి. దేవుడు అనుమానాన్ని ఒప్పుకుంటాడు, కానీ మనం దాన్ని ఉండిపోకూడదు. అనుమానించటం కాసేపు మనుషులం కదా, ఏమో పెద్దగా ఇబ్బంది పడడు దేవుడు. కానీ అక్కడ అనుమానం దగ్గర ఉండిపోకూడదు. ఉండిపోతే మనకి అంత మంచిది కాదు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తున్నాను, వాక్యం ముగింపుకు వచ్చినాం. అనుమానించొద్దు, దేవుడి మీద నమ్మకం ఉంచండి. మీకు బాగా వాక్యం మీద నమ్మకం ఉంచండి, ప్రార్థన మీద నమ్మకం ఉంచండి, దేవుడి సేవకుడి మీద నమ్మకం ఉంచండి, దేవుడి సంఘం మీద నమ్మకం ఉంచండి, ముఖ్యంగా మీ ఇంట్లో వాళ్ళ మీద కూడా నమ్మకం ఉంచండి. దేవుడి కృప మీకు నాకు తోడుండుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.